జనసేనా పార్టీలో చేరిన హీరో నాని. హీరో నాని మాత్రం ఇలా జనసేనా పార్టీలో చేరిపోయేసరికి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో అవాక్కైపోతూ ఉన్నారట. నానికి రాజకీయ రంగానికి అసలు సంబంధమే లేదు కదా. కానీ ఇప్పుడు మాత్రం జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి అద్భుతమైన సిద్ధాంతాలకు, ఆయన చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలకు ఫిదా అయిపోయి ఏకంగా నాని మాత్రం ఇప్పుడు ఈ యొక్క జనసేన పార్టీలో చేరిపోవాలని నిర్ణయించుకున్నారట. అందుకోసమని జనసేన పార్టీలో చేరిపోయారట నాని. ఇక జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి తెలిసిందే కదా. తను మాత్రం ఎప్పుడు చూసినా కానీ ప్రజా సంక్షేమం కోసం మాత్రమే పోరాడుతూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజల యొక్క బాగోగులే నా ఊపిరి అంటూ ఎంతో అద్భుతమైన వ్యాఖ్యలు చేస్తూ వారందరి కోసం ఎంత కష్టపడడానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటూ ఎప్పటికప్పుడు నినాదాలు చేస్తూనే ఉంటారు జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. అయితే మరి రీసెంట్గా మాత్రం చంద్రబాబు నాయుడు గారి యొక్క అరెస్ట్ కేసులో మాత్రం చంద్రబాబు నాయుడు గారి యొక్క ఈ కేసును ఖండిస్తూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎంతగానో పోరాటం చేస్తూ ఉన్నారు. అందుకోసమని సరైన సమయం వచ్చేసింది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఈ కేసు మాత్రం అక్రమంగా జరిగింది కాబట్టి జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి నేను చాలా చాలా తోడుగా ఉంటాను అని నిర్ణయించుకున్న నాని మాత్రం ఇప్పుడు ఏకంగా జనసేన పార్టీలో చేరిపోయారట. మరి నాని మాత్రం ఇప్పుడు జనసేన పార్టీలో చేరిపోయేసరికి ఈ విషయాలు కాస్త నెట్టింట వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది.